నమస్కారం, welcome to mana news, the fastest regional news. Chemudugunta పంచాయతీలో పంట కాలువను సైతం వదలని కబ్జా కోరులు, కళ్ళు మూసుకున్న ఇరిగేషన్ అధికారులు. పంట కాలువను దారి మళ్లించి ఆ స్థలంలో ప్రహరీ నిర్మాణం. చెరువుకు సాగునీరందించే పంట కాలువను ప్రహరీ నిర్మాణానికి ఏకంగా దిశనే మార్చడంపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల అనుమతి లేకుండా రాత్రికి రాత్రే జరిగిన ఈ ఘటనను చూసి స్థానికులు, రైతులు కంగు తిన్నారు. ఎవరూ పట్టించుకోవడంతో నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. వెంకటాచలం మండలం చెముడుగుంట పంచాయతీ పరిధిలో ఉన్న కంచాలిగుంట చెరువు కింద సుమారు 150 ఎకరాల వరకు ఆయకట్టు సాగవుతోంది. కనుపూరు ప్రధాన కాలువకు అనుసంధానంగా ఉన్న తిక్కవరపాడు బ్రాంచ్ కాలువ నుండి ప్రత్యేక కాలువ ద్వారా కంచాలిగుంటకు నీరు సరఫరా అవుతోంది. పవన్ కాలనీ వద్ద జాతీయ దాటిన తరువాత రెండు కాలువలుగా చీలి ఒక కాలువ బురాన్పూర్ చెరువులోకి, మరొక కాలువ నేరుగా కంచాలిగుంటకు వెళుతోంది. చెరువు నిండితే అక్కడి నుండి కల్లూరుపల్లికి చెరువుకు నేరుగా వెళ్తాయి. జాతీయ రహదారి నుండి కంచాలిగుంట చెరువుకు మధ్యలో స్థిరాస్తి వ్యాపారం జోరందుకుంది. నగరంలో అమాంతం ధరలు పెరగడంతో శివారు ప్రాంతాల్లో వెంచర్లు వేస్తున్నారు. అయితే చెరువు కట్ట సమీపంలో ఒకరు స్థలానికి ప్రహరీ నిర్మిస్తున్నారు. మూలగా వెళ్తున్న కాలువ అడ్డుగా భావించి రాత్రికి రాత్రే దిశను మార్చారు. కాలువను పక్కకు మార్చడంపై రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అనుమతి లేకుండా ఇష్టారాజ్యంగా చేయడంపై పలువురు ప్రశ్నిస్తున్నారు. నీటిపారుదల శాఖ ఏఈ వాసుదేవరావు మాట్లాడుతూ కాలువ పక్కకు మార్చిన విషయం నా దృష్టికి రాలేదన్నారు. కాలువ స్థితిని పరిశీలించి చర్యలు తీసుకుంటామన్నారు. చూడాలి ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారో.
ఈరోజు ఆ పరిస్థితులు లేవు. రైతు గోడు గోడు అంటున్నాడు, రైతు బాధపడుతున్నాడు. మీరు సంబంధించి ఉచిత పంటల బీమా ఉంటే ఎత్తేసారు, దాని గురించి ఈరోజు మాట్లాడటం లేదు. చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని అంచనా వేయమంటే తక్కువగా చూపించి ఆ నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి పరిస్థితులు లేడు. అదేవిధంగా ఈరోజు గిట్టుబాటు ధర చూస్తే స్థిరీకరణ నిధి చేశాడు. మిర్చి రైతులు, పత్తి రైతులు, మామిడి రైతులు, చివరికి ఈరోజు ఉన్నటువంటి ఉల్లి రైతులు ఎవరు పట్టినా సరే గోడు గోడు మనడం తప్ప, అయ్యా మాకు గిట్టుబాటు ధర కల్పించండి, మా కుటుంబాలను ఆదుకోండి, ఆత్మహత్యలే మాకు శరణ్యం అని చెప్పి రైతులు ఒక పక్క ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ఏ మాత్రం దయార్థ హృదయం లేకుండా రైతులు ఏమైపోయినా పర్వాలేదు. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అన్నాడు, ఏమన్నాడు? మీరు నీళ్లు కనపడితే వరేసుకుంటారా, వరి వేసుకునేదాన్ని మీ లక్ష్యం అన్నాడు. ఇదే చంద్రబాబు మరో నోటితో ఏం చెప్తున్నాడు? బనకచర్ల ప్రాజెక్టు తీసుకొస్తే మరో 1,00,000 ఎకరాలకి నేను నీరు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాడు. నువ్వు నీళ్లు ఇచ్చి కొనకుండా బనకచర్ల ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఉన్న నీళ్లతో రైతులు వేసుకున్నటువంటి పంటలను కొనకుండా నువ్వు బనకచర్ల గురించి ఆరాటపడుతున్నావంటే ఏ విధంగా అయితే అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో బంగారు బాతులాగా కమిషన్లు గుర్తుపడ్డావో, అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్టుతో కాంట్రాక్టులు ఇచ్చి టెండర్లు ఇచ్చి డబ్బులు చేసుకుందాం, కమిషన్లు తీసుకొని మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద ఇచ్చి వెనక మరలా మనం ఆ 10% వెనక్కి తీసుకుందాం అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన, దోపిడీ విధానం తప్ప ఎక్కడ రైతుల గురించి, రైతుల శ్రేయస్సును గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి మేము అనేక రకాలైనటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. దానిలో ప్రధానమైనటువంటి డిమాండ్లు రైతులకు సంబంధించి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనాలి. యూరియాతో సహా రైతులకు అవసరమైనటువంటి అన్నీ కూడా ఈరోజు రైతు సేవా కేంద్రాలను నువ్వు పేరు మార్చుకున్నావు, ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించాలి. బ్లాక్ మార్కెట్ నిరోధించాలి. ఎందుకంటే మేము ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవడన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా కాలం చెల్లినటువంటి మందులు అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి తూతూ మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఆ పత్రికల ప్రకటన ద్వారా ఏదో ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి ఆలోచన మాని మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి. ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించిన నష్టం వాటిల్తే బీమా ఇచ్చేటువంటి విధానం ఉండిందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి. వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరాం. వేచి చూస్తాం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే, రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించే విధంలో చిత్తశుద్ధి ప్రదర్శించకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా వచ్చేటువంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా నిర్బంధించేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు పర్మిషన్కి అప్లై చేస్తే అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో వాట్సాప్లో పెట్టారు 19 నిబంధనలు. మీరు మాట్లాడకూడదు, మీడియాలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, ఉచితమైనటువంటి వ్యాఖ్యలు ఏందో నాకు తెలియదు, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, మైకు మాట్లాడకూడదు, 15 మంది మించి నడవకూడదు అని అనేక రకాలైనటువంటి నిర్బంధాలతో ఈరోజు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడం, దారి పొడిగిత చెక్ పోస్టులు పెట్టడం, అడ్డుకోవడం, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, స్పెషల్.